కాబట్టి ఈ మొత్తం 5 ఎకరాలు గవర్నమెంట్ అప్పుడు రామారావు తీసుకుంది. ఎన్టీఆర్ కాలనీ పేరు కూడా.
రామారావు తీసి ఇల్లు
కరెక్ట్గా రోడ్డు ఉండేదాంట్లో కట్టినారు కదా, దాన్ని అడిగేట్లే.
బాల్వాడి ఇది మేము చిన్నపిల్లకాయల నుండి మాకు తెలుసు. అది వర్షాలకి పెంకులు వేసింది, అది పడిపోయింది.
మా పిల్లలంతా ఆడ చదివినారు.
అది చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఆక్రమించుకుని అదే ఈఆర్ఓకి ఏదో చిల్లర్లు ఇచ్చుకొని అది వాళ్ళు కబ్జా చేస్తున్నారు.
దురాక్రమణ.
అది అయ్యలేదు. అది గవర్నమెంట్ స్థలం, గవర్నమెంట్కే ఉండాలి,
బాలవాడికే కావాలి, కావాలి.
బాలవాడికే కావాలా?
బాల్వాడికే కావాలి. 10 మనిషి పిల్లల కోసం అది సౌకర్యం
రిజర్వేషన్.
ఓకే.
అంతే సార్.
ఎవరు సొంతానికి అవసరం లే,
ఎవరికేమి ఇచ్చేయట్లేదు. అది
అంగన్వాడికి అవసరమే, బాలవాడికి
అంగన్వాడి
అంగన్వాడీ కానే
కోసమే.
కోసమే కావాలా, బాలవాడి కోసమే కావాలా.
కావాలా. అది నాకు ఇంకొకరికో ఏం లేదు.
నీ పేరేమి?
నా పేరు చూడకు సార్.
రిజిస్ట్రేషన్ అయిపోయింది అంటున్నారు, నిజమేనా?
ఎస్సీ కులానికి అయిపోయింది రిజిస్ట్రేషన్ అయిపోయింది.
అయిపోయింది సార్.
అది ఎట్లా రాజేస్తారు
ఎవరి పేరు మీద?
అదే
తెల్లలేదు, అదే మనకి
గవర్నమెంట్ స్థలం?
అందుకే మేము కలెక్టర్కి అర్జీ పెడతామని చెప్పి, కలెక్టర్కి అర్జీ పెడతామని చెప్పి
తెల్ల. అది ఇప్పుడు బయటపడింది సార్. అది కలెక్టర్ కూడా అర్జీ పెడతాము. అది కన్ఫామ్ గా మాకు బేలపల్లిలో అంగన్వాడీ
సోమవారము స్పందన పెడతాము,
బాలవాడి కోసమే కావాలి.
బాల్వాడి కోసమే కావాలి, వేరే వాళ్ళకి
సోమవారం
సోమవారం బాలవాడి పెడతారా?
ఇచ్చే అయ్యలేదు
స్పందనలో పెడతామని చెప్పు అంతే.
ఓకే.
సార్.
మేము పుట్టినప్పటి నుండి మేము చదివింది బాలవాడి అనేసి, అది జీపీఎస్ తరపున సంఘం వాళ్ళు ఇచ్చిండ్రి. ఆ బాలవాడి, అది బాలవాడి మేము పిల్లల అప్పటి నుండి 5 ఏళ్ళు చదివినాము ఆ బాలవాడి అనే దీంట్లో. మళ్ళా ఈడ హై స్కూల్ కట్టి, హై స్కూల్లో ఒక ముడుకులో అంగన్వాడీ కట్టించిరి. అది అంగన్వాడీ రోడ్లు వేస్తానే 4 అడుగులు లోపలికి వెళ్ళిపోయింది అంగన్వాడీ అనేది. మళ్ళా వచ్చింది ఈ బాలవాడి కట్టేతావా, అది కడదాము అని పెద్ద మనుషులు అనుకుండ్రి. కానీ అది శాంక్షన్ కాకముందునే ఏరే వాళ్ళు విఆర్ఓ అనే అయినా ఏరే వాళ్ళకి దుడ్డు కోసం ఆశపడి ఏరే వాళ్ళకి రిజిస్టర్ చేసి పట్టా చేసి రిజిస్టర్ చేసి చేసినాడు.
అది ఏ స్థలం అది?
అది బాలవాడి స్థలం అది. అది అక్కడ పడితే పిల్లోళ్ళు, మొన్న కూడా ఒక పిల్లోడిని పాపము ఏరే ఆయన పొదిలో పోతా ఉంటే పిల్లోళ్ళు దూరేసి కనీసం ఒక 30,000 దాకా ఖర్చు అయ్యా. ఆ పిల్లోనికి కూడా కాలు తెగిలా. ఆడ ఉండే పరిస్థితులు, ఆడ స్టూళ్లు గాని టేబుల్ గాని పెట్టుకునే పరిస్థితి కూడా లేదు ఆ పిల్లోళ్ళకు. మీరు చూసింటారు, ఆడ లోపల వేసుకొని కుసోని పెట్టి చదువు కూడా చెప్పించుకునే లేదు. ఒకవేళ మాడమో పాడో పడితే కూడా ఎగ్జాంపుల్ స్థలం ఎక్కిందే గాని కూర్చునే పరిస్థితి కూడా లేదు. ఎందుకురా వస్తుంది అనే పరిస్థితిగా ఉంటుంది. ఒక 25 నుండి 30 పిల్లోళ్ళ దాకా ఉండారు అంగన్వాడీలో, బీసీ కాలనీ, ఎస్టీ కాలనీ దాకా. ఆ పిల్లోళ్ళకి పాపం వాళ్ళకి జాలిపడి పాపం నీళ్లు లేదు, బాత్రూమ్ సౌకర్యం లేదు. వాళ్ళు అడిగితే అదే చేస్తాం, ఇదే చేస్తాము అంటున్నారు. ఇది చేసే కొందరికి ఇప్పుడు ఒక అమరన్న చెప్పినాడు మొన్నే, ఈ రోడ్ల పని అయితేనే అది చేసిస్తాము అని. దానికి మేము కొలతలేసి ఇది పెట్టి ఇది చేసి అంత లోపలే 2 నెలల్లో ఇది రిజిస్టర్ చేసేసినాడు, విఆర్ఓ రిజిస్టర్ చేసేసినాడు.
ఏం విఆర్ఓ?
మా ఊరి వెంకటేష్ అనే విఆర్ఓ, గుండుగల్లు వెంకటేష్ అనే విఆర్ఓ ప్రస్తుతానికి బేలుపల్లిలో ఉండి, ఇంతకు ముందు నాకు తెలిసి నా వయసు 34 ఏండ్లు, లక్షలు అనే డబ్బులు తీసుకొని అట్లా చేసినాడు.
వెంకటేష్. లక్షల డబ్బులు తీసుకొని,
దాంట్లో నాకు 34 ఏండ్ల వయసు, నేను 34 ఏండ్ల తర్వాత 30 ఏండ్ల స్టేజీకే నాకు బుద్ధి వచ్చింది. 4 ఏండ్లు పోతూ మళ్ళా దాంట్లో 3-4 ఏండ్లు నేను చదువుతూ, మళ్ళా నేను 7వ క్లాస్ దాకా మా ఊర్లోనే చదువుతూ, మళ్ళా నేను 7వ క్లాస్ నుండి పోలేదు. ఇప్పుడు ఆ దావలో వస్తా పోతా పిల్లల్ని చూస్తే జాలిపడి మేము ఇదేమి అని అడిగిన దానికి మేము ఇది విఆర్ఓ అదే చేస్తా ఇదే చేస్తాను
అది కంపల్సరీ గవర్నమెంట్ స్థలమేనా అంగన్వాడీ?
కంపల్సరీ గౌరవస్థానము.
ఎన్ని సెంట్లు?
అది 4.5 సెంట్లు, అవి 6 సెంట్లు పక్కాగా ఉంది.